దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా? పశ్చాత్తాపము విన్నారు ఎక్కడైనా? అలా ఈ మాట ఏం లేదా? పశ్చాత్తాపం అంటే ఏంటి చెప్పండి? మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, దానికి ఎందుకు చేశానా అని మనం పశ్చాత్తాపడతాం. పశ్చాత్తాపం అనేది చేసిన తప్పుకు పరిహారం. అదే ఈరోజు కొద్ది నిమిషాలు మనం చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. హిజ్కియా రాజు సంగతి మీకు అందరికీ తెలిసిందే. అతను అయిపోయిన తర్వాత తన కుమారుణ్ణి రాజుగా నియమిస్తారు దేవుడు. అతని పేరు ఏంటి తెలుసా? హిజ్కియా కుమారుడి పేరు మనష్షే. మనష్షేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే. మరి మనష్షే తండ్రి హిజ్కియా కదా. హిజ్కియా చాలా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. దేవునికి ఎంతో నమ్మకస్తుడు. దేవుడు ఏది చెప్తే అది చేసేవాడు. ఆ విధంగా ప్రవర్తించాడు. రాజయ్యను కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు. మరి ఆ సంగతి కుమారుడైన మనష్షే గుర్తించాలి కదా. దేవుని యందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు, తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా, చూస్తాడు కదా, చూసి నేర్చుకోవాలి కదా. బయట నుంచి ఎక్కడ నేర్చుకోకర్లా. ఇంట్లో తన తండ్రే దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో, ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా. కానీ మనష్షేను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు. దేవుడు ఎన్నోసార్లు మనష్షే ప్రవర్తన గురించి, అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా, నువ్వు మానుకోరా అని ఆ రాజుకిని ప్రజలకును దేవుడు చెప్తూనే వచ్చాడు. చెప్తూనే వచ్చినప్పుడు ఎంత చెప్పినా వినలా, అది చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు ప్రియులారా. మరి అదే ఇక్కడ రాయబడుతుంది రెండో దినవృత్తాంతాలు 33:10. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి.
వర్తమానం వారు చెవియొగ్గక
వాళ్ళు విల్లా, ఎంత చెప్పినా దేవుడే చెప్తున్నాడు, విల్లా. మరి చివరికి ఏమైంది వినకపోయే వరకు? మరి పిల్లలు చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు భయం చెప్తారా చెప్పరా? చెప్తారండి. తండ్రి భయం చెప్తాడా చెప్పడా? చెప్పండి. చెప్తారు వాళ్ళు చేతులు పైకెత్తండి, చెప్తారు కదా. అట్లాగే దేవుడు ఎంత చెప్పినా మనష్షే వినపోయే వరకు అష్షూరు రాజులు బయలుదేరారు. వాళ్ళు రాజులు, అష్షూరు రాజులు అంటారు బైబిల్లో. బయలుదేరి మనష్షే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలుకి కొట్టుకుపోయారండి. దేవునికి స్తోత్రం. మరి ఎంత చెప్పినా వినపోతే శోధన వెనకే వచ్చేసింది. శోధనకు పశ్చాత్తాపడపోతే ఆ యొక్క కీడికి దేవుని మాట విన్నందుకు పశ్చాత్తాపడపోతే వెంటనే శోధన ముట్టుకొచ్చింది. ఎవరికి? మనష్షేకి. గొలుసులు వేసుకుని బంధించి మరి ఎక్కడికి తప్పిపోకుండా పారిపోకుండా ఏం చేశారండి? జైల్లో పెట్టేశారు. అదే ఇక్కడ రెండో దినవృత్తాంతాలు 33:11లో, కాబట్టి యెహోవా అష్షూరు రాజు
అష్షూరు రాజు వారి మీదకి రప్పించెను.
సైన్యాధిపతులను వారి మీదికి రప్పించాను.
వారి మీద మనష్షే
మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతను బాబేలుకు తీసుకుని పోయారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. వాళ్ళు బాబేలుకు తీసుకొని పోయి జైల్లో వేసి పారేశారు. తప్పించుకుపోవడానికి కూడా అవకాశం లేదు, ఎటు పోదామనో అవకాశం లేదు. ఏం చేస్తారు? దేవుడు చెప్పినంతకాలం చెప్తారు, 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 చెప్తారు. వెనక శోధన రానే వస్తుంది. వినొద్దండి చెప్పి దేవుని చెప్తే దేవుని వాక్యం ప్రకారం మనం వినాలి. దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం వింటామో, విని బుద్ధి కలిగి మనం వాక్యం ప్రకారం జీవిస్తామో అనేకమైన శోధనలకు దూరంగా ఉంటాం. లేకపోతే వినకపోతే ప్రియులారా శోధన వెంటే వస్తుంది.
అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. చేసిన తప్పుకు, చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రియులారా. పశ్చాత్తాపం లేకపోతే మరి ఆ తప్పుకు పరిష్కారం లేదు. మీ అంతటి మీరు ఆ పాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ శాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ తప్పును పోగొట్టుకోలేరు. చివరికి యేసయ్య దగ్గర రావాల్సిందే. యేసయ్య దగ్గర వచ్చి పశ్చాత్తాపడినప్పుడు అప్పుడు మీ పాపాలన్నీ కూడా సమసిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకంటే ఆయన ఒక్కడే నీతిమంతుడు ప్రియులారా. నీతిమంతుడి ద్వారానే మన పాపాలు పరిహారం అవుతాయి, కానీ ఇంకా ఏ మార్గాలు లేవు ప్రియులారా. ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఆ పాపాలు పరిహారం కావు. ఒక యేసుప్రభు వారి దగ్గరికి వస్తే, యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడాలి మనం. చివరికి మనిషే పశ్చాత్తాపడతాడు. 33:12లో, రెండో దినవృత్తాంతాలు 33:12లో, అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బాగుగా తగ్గించుకొని ఆయనకు మొరలేక.
తన్ను తాను బహుగా ఆయనకు మొరపెట్టగా
హల్లెలూయా, ప్రైజ్ the lord.
అతని విన్నపము
అప్పుడు తెలిసింది, ఎప్పుడైతే శోధన వచ్చిందో, ఎప్పుడైతే శిక్ష వచ్చిందో అప్పుడు తెలిసింది. బహుగా తగ్గించుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు, ఆయన బతిలాడుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు దేవుణ్ణి. మరి ప్రియులారా, మనం కూడా అదే విధంగానే తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడి దేవుణ్ణి బతిలాడాలి. అంతేగాని అయ్యా తప్పు చేశాను క్షమించాయా అంటే కాదు, పశ్చాత్తాపడాలి. మన తప్పుని దేవుడికి విన్నవించుకొని చెప్పుకొని, అదిగో మనిషి అట్లాగే పశ్చాత్తాపడ్డాడు, బతిలాడాడు. అప్పుడు దేవుడు కృపామయుడు కదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord.
హల్లెలూయా.
అప్పుడు రెండో దినవృత్తాంతాలు 33:13లో ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడని మనష్షే తెలుసుకొనెను.
ఆలకించి యెరూషలేమును అతని అతను తిరిగి
హల్లెలూయా, ప్రైజ్ the lord.
నిజమైన దేవుడు ఎవరో తెలియక బాధపడుతూ ఉంటారు చాలా మంది ప్రియులారా. ఎప్పుడైతే నీ తప్పులు క్షమిస్తారో, దేవుడు క్షమించి నిన్ను పాపం నుంచి విమోచిస్తారో అప్పుడు ఆయనే నిజమైన దేవుడు అని మనకు తెలుస్తుంది ప్రియులారా. మనకు యేసయ్య నిజమైన దేవుడు అని తెలిసింది కనుక యేసయ్య దగ్గరే మన పాపముల గురించి పశ్చాత్తాపడాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అట్లాగే ప్రియులారా, నెబుకద్నెజరు గర్వం చేత చివరకు తన యొక్క దశ మారిపోయింది. మారిపోయినప్పుడు అతను పశ్చాత్తాపడతాడు గర్వాన్ని తెలుసుకొని. అప్పుడు తర్వాత దేవుడు క్షమించి నెబుకద్నెజరుకి అంతకుముందు రాజ్యం పోతుంది గర్వించినప్పుడు, తర్వాత రెండంత అధికారాన్ని దేవుడు నెబుకద్నెజరుకి ఇస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అది పశ్చాత్తాపమే దానికి కారణం ప్రియులారా. అట్లాగే నినివే వాసులు ఈ యొక్క పట్టణానికి ఎంతో శోధన రాబోతూ ఉంది అని యోనా చెప్పినప్పుడు వెంటనే పశ్చాత్తాపడి బూడిద రాసుకొని గోరి పట్ల కట్టుకొని పశ్చాత్తాపడ్డారు పిల్లారా. అప్పుడు దేవుడు వాళ్ళని శాపం రాకుండా వాళ్ళని రక్షించాడు పిల్లారా. అది ఎక్కడుంది? పశ్చాత్తాపం వల్లే ఉంది ప్రియులారా. మనం కూడా పశ్చాత్తాపడితే ఆ విధంగానే జరుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే పరిచయుడు సుంకరి గురించి మీకు తెలిసిందే. మరి పరిచయుడు అంటే దేవుని పరిచయం చేసేవాడే, అయినా సరే అతను నీతివంతుడే, మంచివాడే. అయినా సరే గర్వంతో తను చేసి అని గొప్పలు చెప్పుకున్నప్పుడు దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచలా. సుంకరి నిజంగా పాపినే, ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు సుంకరి పరిచయుడి కంటే నీతిమంతుడిగా దేవుని చేత తీర్చబడ్డాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, మరి సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు. అప్పుడు ఒక దొంగ ఏమో దేవుని యొక్క శక్తిని ఆయనే దేవుడని గుర్తించలా. మరి రెండో దొంగ ఏమో మరి దేవుని యొక్క ఆత్మ చేత అతను దేవుణ్ణి చూడగానే, ప్రభువా, ఎందుకంటే ఆ దొంగకి ఆయన రాజ్యం, ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు, యేసయ్యకి ఒక రాజ్యం ఉందని గుర్తించాడు. గుర్తించి ఏమంటున్నాడు తెలుసా ప్రియులారా? అయ్యా యేసయ్యా, నీవు నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభువా అంటూ ఉన్నాడు ప్రియులారా. అప్పుడు దేవుడు కృపామయుడు కాబట్టి ప్రియులారా, నీవు నాతో పాటే పరదేశిలో ఉంటావు అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా ప్రియులారా, పశ్చాత్తాపం చాలా ముఖ్యమైనది ప్రియులారా, చాలా ముఖ్యమైనది. పశ్చాత్తాపం ఉంటేనే పాపానికి విమోచన ప్రియులారా. నీ తప్పు నీవు తెలుసుకోకపోతే అది ఎంతకాలం ఉన్నా సరే అంతే ఉంటుంది. పాపం నుంచి, శాపం నుంచి విమోచించబడలే ప్రియులారా. మరి ఉపవాస దినాలు దగ్గరికి వస్తున్నాయి, కానీ ముఖ్యంగా శరీరం ఉపవాసం అంత ముఖ్యం కాదు, కానీ పశ్చాత్తాపమే అన్నిటికంటే ముఖ్యమైన ఉపవాసం ప్రియులారా. పశ్చాత్తాపమే, పశ్చాత్తాపడాలి ప్రియులారా. శరీర ఉపవాసం ఉండి నీలో పశ్చాత్తాపం లేకపోతే దానివల్ల ఎటు ఉపయోగం లేదు ప్రియులారా. పశ్చాత్తాపం కావాలి. శరీర ఉపవాసంతో కృంగి కృషించిపోతావు, కానీ పశ్చాత్తాపం లేకపోతే దానివల్ల ఉపయోగం లేదు ప్రియులారా. ఆ విధంగా ఉంటుంది. మరి ఒక చిన్న సంఘటన చెప్పి ముగించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒకసారి ఎప్పుడో జరిగింది ఇది, నేను ఉద్యోగం చేసేటప్పుడే. ఉపవాస దినాలప్పుడు, ఉపవాస దినాలు ఒక అతను వచ్చి నా ముందుకి సిగరెట్ తాగుతా వచ్చాడు. సిగరెట్ తాగుతా వస్తే, ఏమయ్యా నువ్వు కాఫీ ఏమైనా తాగుతావా, టీ ఏమైనా తాగుతావా అని అడిగా. అమ్మ నేను ఇలా ఉపవాసం అండి అన్నాడు. నీ చేతిలో సిగరెట్ ఏందిరా అన్నా. అబ్బా నీతో చాలా కష్టమైనా అన్నాడు, పోయాడు. అట్లాగే ప్రియులారా, మనం శరీర అలవాట్లన్నీ ఉంచుకొని మనం ఉపవాసం ఉంటే లాభం లేదు ప్రియులారా. శరీర అలవాట్లు పాపం అలవాట్లు, చెడ్డ అలవాట్లన్నీ మానుకుని ఉపవాసం ఉండు, లేదా చెడ్డ అలవాట్లు పోటకైనా ఉపవాసం ఉండు. రెండే రెండు పద్ధతులు. ఏంటది? చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండాలి, లేదా చెడ్డ అలవాట్లన్నీ పోయినాకైనా ఉపవాసం ఉండాలి దేవుని కృప కోసం. ఈ రెండు పద్ధతులు ఉన్నాయి. ఆ రెండు పద్ధతులు మీ ఇష్టమే, ఏ పద్ధతిలో ఎన్నుకుంటారో మీరు ఎన్నుకోండి. అది నేను చెప్పదేమి లేదు. మీరు ఉపవాసం ఉండండి అని నేను చెప్పను. ఈ రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గంలో ఉండాలి. ఏ మార్గం అది? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. మన చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకోవటానికి ఉపవాసం. అర్థమైందా? ఉపవాసం ఒకటో పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే చెడ్డ అలవాట్లన్నీ మానుకున్నాక ఉపవాసం.
అప్పుడు ఉన్న వాళ్ళు లేకపోతే పర్వాలా, చెడ్డ అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం. నేను చెప్పండి, చెడ్డ అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం. అంతకు మించిన ఉపవాసం ఏమీ లేదు. ఆ చెడ్డ వల్ల అలవాట్లన్నీ పెట్టుకుని నువ్వు ఉపవాసాలుండి ఎవరి కోసం ఉంటున్నావు? దేనికోసం ఉంటున్నావు? నేను ఉపవాసం ఉన్నాను, అమ్మో అమ్మో 10 మంది చూడటాకే. మన ఉపవాసాలు, మన ఉపవాస ప్రార్థనలు దేనికి? చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకున్నప్పుడు అసలైన ఉపవాసం అదే. అర్థమైన వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చెడ్డ అలవాట్లన్నీ మానుకుంటారో లేదా చెడ్డ అలవాట్లతోనే ఉపవాసం ఉంటారో మీరే తెలుసుకోండి. అది నేను చెప్పేది, అది దేవుడు నాకు నేర్పింది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనము చెడ్డ అలవాట్లన్నీ మానేస్తే దానికి మించిన ఉపవాసం ఏమీ లేదు ప్రియులారా. అదే పెద్ద ఉపవాసం. దానికంటే మించింది ఉపవాసం ఇంకేముందండి? ఏమి లేదుగా ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మీరు చెడ్డ అలవాట్లు ఏమైనా ఉంటే దయచేసి మానేసేయండి, మానేసేయండి. మానేసి హాయిగా దేవుణ్ణి స్తుతించుకోండి. స్తుతించడానికి అందరూ కూడా క్రమం తప్పకుండా రండి, క్రమం తప్పకుండా రండి. దేవుణ్ణి మర్చిపోవద్దు. మీ యొక్క చెడ్డ అలవాట్ల జోలికి పోవద్దు. అది చెడ్డ అలవాట్ల ఉపయోగం ఏం లేదు. శరీరం కృషించిపోద్ది, శరీరం కుంగిపోద్ది, దేవునికి దూరం అయిపోతావు. చివరికి నిన్ను లేవదీసేవాళ్ళు ఎవడు కూడా లేడు. చెడ్డ అలవాట్లు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనము మన కుటుంబాలకి ఎంతో కీడు చేసినట్లు. మన కుటుంబాలు ఉన్నాయి కదా, దేవుడు మన కుటుంబాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి కూడా. ఆ కుటుంబాలని ఒక మంచి మార్గంలో జీవింప చేయాలంటే, మంచి మార్గంలో నడిపించాలంటే నువ్వులో ఉన్న చెడ్డాలను మానుకోవాలి. అదే ఉపవాస దినాల యొక్క ప్రాముఖ్యత. అదే పేరుకు ఉపవాస దినాలు కాదు. ఆ ఉపవాస దినాలు ఆ వచ్చినాయి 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 ఆ ఉపవాసం ఉండడం అంటాం కాదు. నీ చెడ్డ అలవాట్లు మానుకోవటమే ఉపవాసం, అంతే, రెండోది ఏమి లేదు. అర్థమైందిగా? అర్థమైన చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. నీవే నా ప్రియుడవు యేసు దేవా, నీవే నా కన్నుడవు యేసు దేవా, నీవే నా ప్రియుడవు యేసు దేవా, నీవే నా ఘనుడవు యేసు దేవా, నీవే నా ప్రియుడవు యేసు దేవా, నీవే నా ప్రియుడవు యేసు దేవా, నీవే నా ఘనుడవు, నీవే నా ప్రియుడవు యేసు దేవా, నీవే నా ఘనుడవు యేసు దేవా. హల్లెలూయా. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోన్నతుడా మీకు వందనములు, పరమోన్నతుడా మీకు స్తోత్రం ప్రభు. అయ్యా, కూడుకుని వచ్చిన బిడ్డలందరినీ ప్రభు మీ పాదాలు పెట్టినాం ప్రభు. వారికి మీ యొక్క ఆత్మ దయచేసి ప్రభు, నిరంతరం కూడా మీ అందు నమ్మకంగా ఉండే భాగ్యం వారి అందరికీ దయచేయమని ఈ యొక్క ప్రార్థన అంతే యేసు ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.